తప్పురా, తప్పమ్మ. తల్లిదండ్రుల దగ్గర డబ్బులు దొంగలించకండి అమ్మా. వారు వారు ఉసురు పోసుకోకండి. వారిని ప్రేమించి వారికి సహాయం చేయండి. నీకు జన్మనిచ్చిన నీ తల్లిదండ్రుల దగ్గర డబ్బులు దొంగలిస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఆ డబ్బులు వాళ్ళకి ఎంతో అవసరం ఉంటుంది. వారి ప్రేమతో ఇచ్చింది మాత్రమే తీసుకోండి. వారి దగ్గర దొంగలిస్తే వారికి అవసరమైతే ఎవరిస్తారు చెప్పండి? నీ శిక్షకు నువ్వు కార కారకుడు అయిపోక ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రుల్ని ప్రేమించండి, వారికి సహాయం చేయండి. వారి దగ్గర దయచేసి అన్యాయంగా డబ్బులు దొంగలించకండి ప్లీజ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఈ వీడియోకు ముందు సారీ ఈ వీడియో పెడుతున్నాను, ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియో పెడతాను, అది కూడా మీరు చూడండి.